తీసుకుంటారండి, మనం తీసుకోవాలి. ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఇచ్చేయాలనే ఉంది, నువ్వు నా చుట్టూ తిరగవు కదా, నేను వచ్చి నిన్ను అడగాలి. మరి అరుణ్ కుమార్ ఇంటికి వెళ్ళాను, ఇంట్లో లేకుండా ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో ఇది తప్పు అంటే నాలాంటి కొంచెం అమ్మా మనం ఆ రోజు చేసిన తప్పేం కాదు, ఇదిగో తేల్చింది సుప్రీంకోర్టు తేల్చింది, తప్పు ఇంకెప్పుడు ఎలా చేయకండి అంటే చాలు. ఇదే నేను కోరుతుంది, ఇదే పెద్ద కోరిక కాదు
సార్, మెయిన్గా 74,000 కోట్లు ఐదు వందల.
అని ఆ వేళ లెక్క తెచ్చాం. దాన్ని చర్చేది ఎంత పొలిటికల్ అది మర్చిపోకండి. ఇక్కడ మన పాయింట్ని బట్టి జరుగుతుంది అనుకోండి, పాయింట్ బట్టి జరగడానికి కోర్టులో అవకాశం ఉంది. అదే జరిగింది ఇప్పుడు కోర్టులో. ఇప్పుడు నేను అల్పప్రాణైనా కోర్టు వారు రూల్ ప్రకారం ఇది చేయాలి అన్నారు మార్గదర్శి చేసి. కోర్టులో టైం పడుతుంది కానీ కోర్టులో నేను సరిపోను. నేను నా తరఫున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నేను అడిగిన రోజునే వచ్చుంటే జగన్ అలా అడుగుతున్నాడు, ఏం లేదు ఒక్కసారి ఒక చిన్న నోటీస్ ఇవ్వండి పార్లమెంట్లో. ఆ రోజున ఫిబ్రవరి 18, 2014 నాడు జరిగిన దాని మీద సాక్షాత్తు ప్రధానమంత్రి హోంమంత్రి అంటున్నారు కాబట్టి ఒక చర్చ పెడదాం, జరిగింది కరెక్టా కాదా, ఇక ముందు ఎలా జరగాలి. అలాగే కోర్టులో వేశారు, దాంట్లో ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇలా ఒకరోజు ఆ జడ్జి గారు కొంచెం గట్టిగా అడిగాడు. పవన్ కళ్యాణ్ గారికి చెప్పానండి. సో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇండివిజువల్గా ఉప ముఖ్యమంత్రిగా కాకుండా ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ తను కొంచెం దాన్ని ఏమంటారు, ముక్కుసూటిగా మొండిగా పోయే మనిషి అని నా అభిప్రాయం. నా అభిప్రాయం తప్పు అయి ఉండొచ్చు, రైట్ అయి ఉండొచ్చు, వేరే విషయం. మేము కలిసిన అతి తక్కువ టైంలో నాకు అనిపించిన అభిప్రాయం.
పవన్ కళ్యాణ్ ముక్కుసూటి మనిషి, మొండి మనిషి
సో డెఫినెట్గా అతను ప్రెజర్ తేగలడు, ఇక్కడ తేగలడు, కేంద్రంలో తేగలడు, కేంద్ర ప్రభుత్వం మీద ప్రెజర్ తేగలడు.
అని నేను అనుకుంటున్నాను.
అది చేయమని అంటున్నాను. ఇది అసలు నిజంగా దీనివల్ల ఏ పార్టీకి నష్టం. కాంగ్రెస్ వాళ్ళు అయితే అడిగారు, నాకు ఇస్తున్నారు, నాకు నేను ఇది పట్టుకుని సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్కి వెళ్ళిన రోజున మొన్నటి జైరాం రమేష్, దిగ్విజయ్ సింగ్ అందరూ సెంట్రల్లో కలిసాం, చెప్పారు పెడుతున్నారు ఇలాగా అని.
మూడు.
జైరాం రమేష్ అన్నాడు, పెట్టినా అది ఇన్నాళ్ళ లేటు పెట్టించు, చాలా కరెక్ట్, అది ఎవరికి తప్పో తెలియపోతుంది, ఏం జరిగిందో తెలియపోతుంది. ఆ విషయం మళ్ళీ వాళ్ళకి చెప్పాను. అప్పుడు తోట నరసింహం గారు లేడు, తోట నరసింహం గారు చెప్పాను, వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తున్నారు, ఇదే టైం అని. ఏం చేద్దాం, అది వెనక్కి వెళ్ళిపోయింది. దాని పొలిటికల్ రీజన్స్ నేనేం క్వశ్చన్ చేయను.
సో ఈవేళ ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఉద్దేశం ఇది. మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆల్రెడీ లెటర్ కూడా రాశాను. దయచేసి పార్లమెంట్లోను కోర్టులోను ఈ అంశం ప్రస్తావించి మన రాష్ట్రానికి రావాల్సింది రప్పించుకోవడంతో పాటు జరిగిన అవమానాల నుంచి బయటపడే అవకాశం కల్పించారు. అయిపోయింది కదా అని అనుకోకండి, అది ఆ మచ్చ అలా ఉండిపోయింది. నేను ఒక్కనే కాదు, అందరూ బాధపడుతున్నారు.
సార్, ఇంత జరిగిన కాంగ్రెస్
ప్రేయర్ కూడా మార్చారు. ఏమని? ఫార్ములేట్ గైడ్ లైన్స్, ఇక ముందు ఎలా జరగాలి దానికి గైడ్ లైన్స్ ఫామ్ చేయండి. మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళు, కేంద్రం ఇవ్వాలి, కేంద్రం ఇవ్వాల్సింది ఇవ్వని. అలాగే తెలంగాణ రాష్ట్రం 14,000 అంటే చాలా ఆయన తేల్చి లెక్కే 74,542 కోట్ల రూపాయలు మనకి కరెక్ట్గా సెంటర్ నుంచి స్టేట్కి రావాల్సింది రాలేదు. ఏ ఇయర్లో? 2018 చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నారు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారిని ఇలా మన ప్రెస్ ద్వారానే మాటి మాటికి అడిగేవాడిని, మీరు కాకపోతే మీ డ్రైవర్ని పంపండి, లేకపోతే మీ అటెండర్ని పంపండి, ఎవరో ఒకరితో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలి. మీ ముద్రేసి ఎవరైనా వస్తే ఎవడో ఒకటి వచ్చి నేను టీడీపీ వాడనో లేకపోతే నేను చంద్రబాబు క్లోజ్ అంటే కాదు, ఎవరో ఒకరిని పంపండి అని చెప్పి అడుగుతుండేవాడిని. సరే, ఒక రోజున కబురు వచ్చింది, మీ దగ్గర ఉన్న ఫైల్ అంతా పట్టుకోండి, ఏది ఏపీ రీఆర్గనైజేషన్ సంబంధించి. అదే రోజు 16/7/2018, అంటే ఈ పవన్ కళ్యాణ్ గారు అయిపోయినటువంటి 4 నెలల తర్వాత మొత్తం ఫైల్స్ పట్టుకుని వెళ్ళాను. నేను, మధుబాబి, చెరుకూరు రామారావు ఫ్రెండ్, ఆయన ఇంకా ఎవరైతే మేము ముగ్గురు వెళ్ళాం. వెళ్తే ఆయన చంద్రబాబు నాయుడు గారు గుంటూరు మీటింగ్కి వెళ్ళాడు. ఆయన గుంటూరు మీటింగ్ అవుతుండగా వర్షం పడింది. మీటింగ్ అయిపోయి హెలికాప్టర్లో వెనక్కి వచ్చేస్తాడు అనుకుని నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. వర్షం వల్ల హెలికాప్టర్ అయిపోయింది. సరే, నేను ఎవరో గిరిజా శంకర్ గారు ఆయన, సతీష్ చంద్ర, వీళ్ళిద్దరికీ మొత్తం ఫైల్స్ అని చూపించాను. అయ్యా నేను ఊరికే చెప్పట్లేదు, ఇదిగో Rajya Sabha recorded version, Lok Sabha recorded, ఈ రెండు వాళ్ళు ప్రింట్ చేసిన బుక్కులు. ప్రతిరోజు ఏం జరిగిందో సభలో వాళ్ళు ప్రింట్ చేస్తుంటారు. ఈ ప్రింట్ చేసిన బుక్కుల్లో చూడండి ఎలా ఈ బిల్లు పాస్ అయిందని అంటారు. అందులో బుక్ రాశాడు ఏమని, ఇగో అడిగాడు ఈయన లేచి, ఆవిడ ఏమందంటే స్పీకర్ గారు తల లెక్కెట్టేస్తున్నాను, నో ఇది 376 ఏదో ఉంది, దాని ప్రకారం ఓటింగ్ లేదు, ఆయుస్ అందరూ నిలబడండి, నో అందరూ కూర్చోండి అంది. అని 360 ఆయుస్ ఒక 100 హౌస్ బిల్లు పాస్ అయింది, నెక్స్ట్ సెకండ్ అలా మొత్తం చేయాలి. పాస్ చేయడం అంటే బిల్లు ఒకటి బిల్లు పాస్ అయిపోయిందంటే కుదరదు. ప్రతి సెక్షను ప్రజలు అడగాలి, అక్కడ ఓటింగ్ పెట్టాలి, పాస్ చేయాలి. ఎందుకంటే కొంతమంది కొన్ని సెక్షన్లు నచ్చకపోవచ్చు. ఇక తర్వాత నుంచి మానేసింది అవన్నీ. వాళ్ళు లేచి అడుగుతూనే ఉన్నారు, అది రికార్డ్ అయింది. అమ్మా తలలు ఎక్కడ తలలో తలలు కూడా ఎక్కట్లేదు అని ఓవైసీ, సౌగత్ రాయ్ అని బెంగాల్ అయినా వీళ్ళిద్దరూ ఇదే గొడవ, మొత్తం రికార్డ్ అయింది. తలలు కూడా లెక్కట్లేదు, అయిపోయింది, పాస్ అయిపోయింది అన్నారు. అంతా 20 minutesలో క్లోజ్. ఇది చూపించాను. చూపించి దీని మీద అండి బాబు నేను చెప్తుంది కూడా, ఎలా చేస్తే కూడా మనం బయటికి తోసేసి అందులో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు అంటుంటే లోపల ఫోన్ వచ్చింది. నేను ఇంకా అక్కడ చెప్పేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు అరుణ్ కుమార్ రామన్నారు, కారులో వచ్చేస్తున్నారు. అంటే గుంటూరు నుంచి కారులో ఎంతసేపు పడుతున్నాను బాబు చెప్పేశాను కదా అని చెప్పి లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాం, వెళ్ళిపోదాం. ఎందుకంటే నాకు కన్వే అయినందులో సతీష్ చంద్ర ఉన్నాడు, గిరిజాశంకర్ అని ఆయన ఐఏఎస్, వాళ్ళిద్దరూ విన్నారు. చెప్తారు సీఎం గారికి, నేనే చెప్పాలని నాకన్నా బాగా చెప్తారు ఐఏఎస్ వాళ్ళు. లేదంటే మిమ్మల్ని ఆపేయమన్నారు, వచ్చేస్తారు ఆయన, అయిపోయినాను, అయిపోయాడు, వచ్చాడు. ఆయన ఆశ్చర్యపోయాడు ఇవన్నీ చూసి. నేను ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను, అద్వానీ రూమ్లో కూర్చున్నాను. ఇంత దారుణమా, నాకు తెలియదు, ఇదంతా నాకు ఎవరు చెప్పలేదు, రికార్డు ఎవరు పట్టలేదు, చూడండి అందుకనే నేను మొత్తుకున్నాను ఈ దారుణం ఏంటంటే. వెంటనే ఢిల్లీలో వెళ్ళిపోతున్నాను, ఢిల్లీ మీటింగు, అక్కడ మీటింగ్ మా ఎంపీలందరినీ మీటింగ్ పెట్టమంటాను, ఏం చేయాలో ఎంపీలు ఏం చేయాలో ఎలా చేస్తే బాగుంటుందో చెప్తున్నాను, కోర్టులో వెంటనే ఎఫిడవిట్ వేయించేస్తున్నాను అని చెప్పాడు. చెప్పి అది చెప్తున్నప్పుడు మొత్తం అందరం ఉన్నాం, సతీష్ చంద్రు, గిరిజాశంకరు, బాది, చెరుకూరు రామారావు, ఇది కాకుండా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాండిడేట్, అతను మాకు ఏలూరులో లాలో అతను నేను కలిసి చదువుకున్నాను. అతను కూడా నేను వచ్చానని తెలిసి అతను కూడా గుంటూరు నుంచి వస్తూ ఆయనతో పాటు సీఎం గారితో పాటు ఆయన కూడా వచ్చి కూర్చున్నాడు. అలా అందరినీ బయటికి పంపించేసి మళ్ళీ నా ఒక్కడితోటి 40 నిమిషాలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. మాట్లాడి కాన్ఫిడెన్స్ ఏం క్రియేట్ చేశాడంటే డెఫినెట్గా we are going to take it up, Delhi వెళ్ళిపోవాలి, ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఫ్లాష్ బ్యాక్లో వెళ్ళాలి ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఫ్లాష్ బ్యాక్లో వెళ్ళండి. మొన్న డిసెంబర్ 6వ తారీఖు, అంటే 2 నెలలు అయింది, డిసెంబర్ 6వ తారీఖున ఇంకో లెటర్ రాశాను. ఆ లెటర్ మీకు అందరికీ వచ్చి ఉంటుంది. వెంటనే మీకు పంపాను, 2 రోజులు ఆగి దుర్గేష్కి చెప్పాను, ఇంకో లెటర్ పంపుతున్నాను ఈ పవన్ కళ్యాణ్ గారు 74,542 కోట్లు కాకుండా ఏదైతే అరుణ్ కుమార్ కేసు కోర్టులో వేసాడో, ఏదైతే పార్లమెంట్లో వ్యతిరేకించాడో ఆ రెండింటికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం.
ఆ కమిటీ కూడా ఆంధ్రప్రదేశ్కు 74,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం సరిగా నిర్ణయించింది.
అన్ని పార్టీలు కొంచెం సిపిఐ వాళ్ళు, ఎందుకంటే ఆ రామకృష్ణ గారు అన్నాడు, మేము అప్పుడు సపోర్ట్ చేశాం కదా విభజనని, ఇది విభజన చేసింది తప్పు అన్నది పేరు మార్చేశానంటే అది కాదు, కాన్స్టిట్యూషన్ నిలబెట్టకుండా పార్లమెంట్ నడిస్తే రాజకీయ పార్టీ నోరు మూసుకుంటే ఎలాగా?
వేల ఉమ్.
నాలాంటి వాడు ఎక్కడ సరిపోతాడు అన్న పాయింట్ మీద వారు కూడా అందరూ ఒప్పుకుని తీర్మానం చేశాం. ఏమని, వెంటనే రాబోయే ప్రభుత్వం దీన్ని సపోర్ట్ చేయాలని. కానీ ఆ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఓడిపోయింది, కమ్యూనిస్టు అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఓడిపోయారు. కమ్యూనిస్ట్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా అవి కూడా ఓడిపోయి జగన్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈవేళ నేను ఈ ప్రెస్ మీట్ ఆశతో పెడతాను. ఇప్పుడు దాకా ఏదో మనం సంవత్సరీకం పెట్టినట్టు తద్దినం పెట్టినట్టు నేను 2015 18వ తారీఖు నుంచి మొదలుపెట్టాను. గుర్తుందిగా మీకు, జాంపేట ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం పక్కన మన ఆఫీస్లో ఉన్నప్పుడు సంవత్సరం అయ్యింది. ప్రతి సంవత్సరం ఇదేదో ఒక ఫార్మాలిటీ అందరూ మర్చిపోయినా మనం మర్చిపోకూడదు రాజమండ్రి వాళ్ళని పెడుతూనే వచ్చాను 11 ఏళ్ళు. ఇప్పుడు మాత్రం ఆశ వచ్చింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇందులో ఈ ప్రభుత్వంలో పార్ట్నర్గా ఉన్నాడు, ఇంపార్టెంట్ పార్ట్నర్గా ఉన్నాడు. ఆయన ఒక్కసారి ఆ సినిమా ఇది తిప్పుతాడు కదా, విఘ్నేష్ కాపీ పంపించాడు.
సన్నిహితంగా ఉన్నాను.
ఆ లెటర్లో క్లియర్గా ఆయన ఎందుకు దీనికి నిలబడవలసి ఇప్పుడు మీకు చెప్పిందంతా లెటర్లో చెప్పారు. నేను పవన్ కళ్యాణ్ గారిని కోరేది ఏంటంటే, 2 రోజులు అసెంబ్లీ ప్రారంభమవుతుంది.
ఆయన జోక్యం చేసుకుంటే సమస్య పరిష్కారమవుతుందని నేను భావిస్తున్నాను.
ఈ అసెంబ్లీ ప్రారంభమైనప్పుడు అందరూ కలుస్తారు. మీ ప్రమేయం లేకుండా అసెంబ్లీ ఏం జరగదు. ఖచ్చితంగా ఆ రోజున మనం ఏమనుకున్నాం, ఏపీ రీఆర్గనైజేషన్ చేయటం పార్లమెంట్లో లోక్సభలో మనకు జరిగినటువంటి తీవ్రమైన అవమానం. ఎందుకంటే మీరు అందరూ ఎంత ఉద్యమం చేశారో మీకు తెలుసు, మీరే సాక్షి. అన్ని పేపర్లు, అన్ని టీవీ ఛానల్స్, అన్ని కాలేజీలు, అన్ని స్కూళ్ళు, ఎన్జిఓలు, లాయర్లు, మేము పొలిటీషియన్స్ మాకైతే రోజు మాకు చేత్కారాలు, బూతులు తిట్టించుకోవడాలు. ఇంత జరిగిన తర్వాత అయిపోయింది, ఒక నిమిషంలో తలుపు మూసి అయిపోయింది కొండంటే మళ్ళీ నోరెత్తవాడు లేకుండా పోయిందంటే ఈ స్టేట్కి ఎవరన్నా ఏం చేస్తాడు? మనం నిలదీయడం, ఇవాళ కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, బూతులు తిట్టుకోవడాలు ఏం అక్కర్లే. పాయింట్ ఉంటే వీళ్ళు వదలరా, నిలదీస్తారంతే. ఎంతకాలం అయినా సరే దీన్ని వదలరు అనేటువంటి ఒక వెళ్ళాలి. ఒక ఆంధ్రాలో కూడా మగవాడు ఉన్నాడు, ఇదిగో వచ్చాడు పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి టైంలో అవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారి టైంలో అవ్వలేదు. పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి దీని మీద వెంటనే స్టార్ట్ అయింది యాక్టివిటీ. కేంద్రం మీకు బీజేపీ కూడా మీతో పార్ట్నర్, ముందు దాంట్లో ఎక్విప్ట్ చేయమనండి, లీగల్గా వేసి తీరాలి. నా కెపాసిటీ సరిపోక ఇక్కడ నా పాత్రలో ఎవరైనా పెద్ద అడ్వకేట్ ఏ కపిల్ సిబల్ లాంటి వాడు, మీ సిద్ధార్థ లూథ్రా లాంటి వాడు, మొన్న వచ్చినటువంటి ముకుల్ రోహత్గి లాంటి వాడు ఉంటే కోర్టు బట్టి కడిగేస్తారండి. మనం ఏంటంటే కోర్టులో పద్ధతి అదే, ఆ పద్ధతి మారాలి కూడా. సీనియర్ అడ్వకేట్ ఇస్తేనే టైం ఇస్తారు, చిన్న చిన్న వాళ్ళకి టైం ఇవ్వరు. అందుకని నేనేదో మాజీ ఎంపీని అది ఉంది కాబట్టి పక్కన అలా తప్పు చెప్పేస్తాడని అనుకోం కదా. మాకే అనుమానం వచ్చి మా అల్లంకి రమేష్ తోటి ఏమన్నా ఎలా అంటాడంటే ఆయన ఏమైనా మనకి కాకుండా, ఎందుకంటే 100 మంది ఉన్నాయి, మనం ఒక్కళ్ళని పట్టుకెళ్ళాలంటున్నాం. కానీ ఆ రోజు ఫైల్ చేసిన వాళ్ళు 100 మంది ఉన్నారు. ఒకవేళ ఎవరి దాంట్లోనే వేస్తారేమో ఉన్నాడు ఎత్తుదామని, ఎవరి దాంట్లో అసలు కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు దాని మీద కౌంటరే వేయాలి.
రాష్ట్ర ప్రభుత్వాలు వేయలే. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది కూడా ఒక విచిత్రం, మీకు అందరికీ తెలుసు. సడన్గా ఒకరోజు ఆ వాయిదా రోజున అభిషేక్ సింఘ్వి గారు వచ్చాడు. అభిషేక్ సింఘ్వి గారు వచ్చాడంటే ఎవరి తరఫున వచ్చాడో కూడా అర్థం అవ్వలే నాకు. ఆయన వచ్చి ఈ కేసు మూసేయండి, ఇన్నేళ్ళు అయిపోయాక ఏంటి కేసు, పండోరా బాక్స్ ఓపెన్ చేసినట్టు అవుతుంది, దేశం అంతా రకరకాల గొడవలు వచ్చేస్తాయి, ఈ కేసు మీద చర్చ అనవసరం, నాకు బాగా తెలుసు అతను అని చూపించి ఇతను కొంచెం ఇంకా ఎమోషన్స్లో బయటికి రాలేదు, అరుణ్ కుమార్ ఇంకా ఎమోషన్స్లో ఉన్నాడు అంటాడు. అంటే ఈయన ఎవరి తరఫున వచ్చాడు అని అడిగితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున వచ్చి ఈయన ఎలా మాట్లాడుతున్నాడు ఏంట్రా అని బయటకు వచ్చిన వెంటనే మీడియాతో మాట్లాడాను. ఇక్కడికి వచ్చి రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టాను. ఇక ఎంతకన్నా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఎలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, ఏంటండి ఇది ఇలా జరిగితే అని ఎక్కడ జరిగిందో మరి మిస్కమ్యూనికేషన్ అనుకోవాలి. వెంటనే వాళ్ళు మన రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు మేము ఎప్పుడూ కూడా దాన్ని సపోర్ట్ చేయలేదు, కేంద్రం ఆ రోజు చర్యలు మేము సపోర్ట్ చేయట్లేదు అన్నారు అని ఎఫిడవిట్ మళ్ళీ 23/2/2023న గవర్నమెంట్ ఎఫిడవిట్ ఫైల్ చేసింది. అంటే 23 అంటే ఇంకా ఏడాదిలో మళ్ళీ ఎలక్షన్లు వచ్చేస్తాయి, 3 ఏళ్ళు ఫైల్ చేయలే. 23/2/2023న జవహర్ రెడ్డి గారు ఫైల్ చేశాడు. అంటే ఆయన పేరుతో వస్తుంది.